యాగంటి నరేష్ గారు తెలుగుదేశం పార్టీ యువ నాయకులు, ముత్యాల శివ గారు జనసేన యువ నాయకులు, రాజానగరం సర్పంచ్ గారు జక్కా రమేష్ గారు, పులి హరిప్రసాద్ గారు, తోటకూర శ్రీనివాసరావు గారు,
బాబాయ్ కొద్దిలే.
వర్ష ఒక లంట ఇటు రాని.
ఓయ్ బాబాయ్, నీ తల పడుతుంది దీంట్లో, ఏం అట్లా అడ్డం.
వాడు మాటలు పడతాడు చూడ.
ఓకే.
కొడుకులు వచ్చి ఇబ్బంది పెట్టి.
ఇంగ్లీష్ బాగా మాకు మీరు కూర్చోకుండా అటే ఉండక ఇటే వచ్చింది మీరు.
వాళ్ళు వద్దన్నప్పుడు మనం వాళ్ళు చెప్పినట్టేనా అలా? ఇది కాంపిటీషన్ అంటే మొత్తం ఒక తాడి మీద వచ్చారు.
ఇది మొదలు చేసుకో, నువ్వు వెనకేసుకో, ఇంకా నువ్వు వెనకేసుకో.
జరుగుతుంది ఇంకా.
కూర్చున్నారుగా అన్న.
లేపు
ఎద్దులు వచ్చినప్పుడు మేము అటు జరుగుతాను, కాలు తగులుతీ లేదన్న కొద్దిగా
లేవలేదు కాలు వచ్చాట పక్క పోయి మీరు
కాలు తగులుతీ లేత ఏముంది. దొక్కన ఎద్దులు వచ్చినాయి అనుకో మేము వెనక జరుగుతాం.
అది.
శ్రీ అడిగొప్పుల నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి తుళ్ళూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఒకటో రౌండ్ 200 అడుగుల దూరాన్ని 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మరికొద్ది సేపట్లో మన ఈ కార్యక్రమాలకు నర్సరావుపేట పార్లమెంటరీ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఆహ్వానితులు. రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి తుళ్ళూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. జత ప్రదర్శన తదుపరి శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గోడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండపాలవారిపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా రెడీగా ఉండాలి. మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి తుళ్ళూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నది. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, తుళ్లూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జత ప్రదర్శన తదుపరి శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గూడవల్లి లక్ష్మీ దీపన జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అందరూ పక్కవారు. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, తుళ్లూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 17 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల వెనుకంజలో ఉన్నది. శ్రీ అదిగోపుల నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, తుళ్లూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. లావు శ్రీకృష్ణదేవరాయలు గారు మరి ఈ కార్యక్రమాల్లో పాల్గొనడానికి మరికొద్ది సేపట్లో చేస్తున్నారు. గుర్తి మండల కూటమి నాయకులందరూ కూడా శ్రీ హరిహర బాల నాగేంద్ర స్వామి వారి దేవస్థానం దగ్గరికి, ఆర్చి దగ్గరికి మెయిన్ రోడ్డు పైకి వెళ్లి వారిని ఆహ్వానించి తీసుకురావాల్సిందిగా కోరుతున్నాము. ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. అటు చివరి లైన్ పోయాలి చంద్రయ్య.
పాపం
శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి 35వ వార్షిక తిరునాళ మహోత్సవ కార్యక్రమాల భాగంగా మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు, జనసేన జిల్లా కార్యదర్శి పులి హరిప్రసాద్ గారు, పెద్దిరెడ్డి గోపి గారు, పులిబండ్ల పెచ్చయ్య గారు మరియు గ్రామ పెద్దల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ పోటీలకు ఈ రోజు ఆహ్వానితులుగా గౌరవ ఎంపీ గారు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఆహ్వానితులుగా చేస్తున్నారు. 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నవి. సార్ చెప్తున్నా.
కొద్ది బాగున్నాడు ఎక్కట్లా.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 5 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అమ్మ ఎన్ని తర్వాత
10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది.
అటు ఇటు కానీ.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషములలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఏడవ జత ప్రదర్శనలో ఉన్న ఎనిమిదో జత వారు జీపీ సోదరి బుల్స్ శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ సోదరి బుల్స్ గొడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం కాకుమాను మండలం గుంటూరు జిల్లా వారు బయలుదేరి రావాలి. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. శ్రీ అడిగొప్పల నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో మోదుగుల రామిరెడ్డి గారు పెదపరిమి తుళ్ళూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్ల ముందంజలో ఉన్నది. మరికొద్ది సేపట్లో మన ఈ కార్యక్రమాలకు ప్రత్యేకమైన ఆహ్వానితులుగా గౌరవనీయులు నర్సరావుపేట పార్లమెంటరీ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఆహ్వానితులుగా వచ్చేస్తున్నారు. గ్రామ పెద్దలు, కమిటీ పెద్దలు, అదేవిధంగా దుర్గి మండల కూటమి వారంతా కూడా, కూటమి నాయకులంతా కూడా రోడ్డుపైకి వెళ్ళి వారిని ఆహ్వానించి తీసుకురావాలి. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 27 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 46 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ వెనుకంజలో ఉన్నది. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎనిమిదవ జతగా శ్రీ వెదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జీపీ చౌదరి బుల్స్ గొడవల్లి లక్ష్మీ దీక్షిత చౌదరి గారు కొండబాలవారిపాలెం. 17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 42 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి వారి జత ప్రదర్శనిస్తున్నాయి. 19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 4 నిమిషములు ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి.
ఎస్ఎస్ఆర్ తల తల.
20 రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్ల ముందంజలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. 21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 11 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. 2 నిమిషములు ఉన్నది. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి.
గొడుగు మూతి ఈటు వస్తుంది సెల్లు నాది.
22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 17 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది.
ఆ మూద్దాంలే కానీ.
అటు చివరికి వెళ్లి మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 32 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 148 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. ఒక్క నిమిషం ఉన్నది.
Singam 123 village show. Singam 123 village show.
23వ రౌండ్ 4600 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 4 సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ లో 148 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. 148 అడుగుల దూరాన్ని లాగాలి, మొదటి స్థానంలో కొనసాగాలంటే.
30 సెకండ్లు ఉన్నది. మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా. రావాలి, రావాలి. సమయము పూర్తయినది.
అరే నీ అమ్మ, మీ క్లాసులతో సరిపోతుంది కేడా.
బాబు ఖాళీ చేయాలి, గ్రౌండ్ లోకి ఎక్కువ వచ్చారు. 24వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 58 సెకండ్లలో పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
గొడుగు తీస్తే ఆగిపోతుంది, అందుకని పెట్టా.
మోదుగుల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వద్ద లాగిన దూరము 4800 అడుగులు.
బాబాయ్ ఇటు వచ్చారా?
నువ్వు అటే వాడు పోతావు నువ్వు.